Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్ మార్కు అరాచకాలకి మళ్ళీ తెరతీయబోతూ ఉన్నాడా? నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై టీడీపీ మోకలు దాడి చేయబోతున్నాయి అని జగన్మోహన్ రెడ్డి ట్వీటు ఎందుకు చేశాడు అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించబోయే ముందుగా మన Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. ఇక జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, గవర్నర్ గారిని కూడా ఆయన పోలీసు వ్యవస్థని ఆయన చేతుల్లోకి తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కాపాడాల్సిన అవసరం ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు మొదలైపోయాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, టీడీపీ మోకలు వాళ్ళని మోహరించి దాడులు చేస్తూ ఉన్నారు అనే ఒక ట్వీట్ చేయటం జరిగింది. దీని వెనకున్న అసలు రహస్యం ఏమిటి? నిజంగానే టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ మోకలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఆ విధంగా హింసిస్తూ ఉన్నారా, వాళ్ళపై దాడులు చేస్తూ ఉన్నారా అని అంటే ఇంతవరకు బయటకి ఎక్కడా ఎటువంటి సమాచారం రాలేదు. యాక్చువల్గా 2019 ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో గెలిచినప్పుడు వాళ్ళు చేశారు ఒక అరాచకం. దారికి అడ్డంగా గోడలు కట్టడం కానీ మిగతా అన్ని విషయాల్లో కానీ కార్యకర్తల్ని ఎవరిని బయటకు రానివ్వకుండా, ఎస్పెషల్లీ మాచర్లలో అయితే ఊర్లకు ఊళ్ళు ఖాళీ చేపించి తెలుగుదేశం వాళ్ళందరినీ పారదోలేశారు. మరి అలాంటిది ఈరోజు జరిగిందా? ఇంకా తెలుగుదేశం కానీ కూటమి కానీ అధికారంలోకి ఇంకా అడుగు పెట్టలేదు. అధికారం వాళ్ళు కైవసం చేసుకున్న ప్రమాణ స్వీకారం కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఉన్నాయి. వీటన్నిటికంటే ముందుగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళాడు పవన్ కళ్యాణ్తో సహా. అక్కడ మోడీ ప్రభుత్వం వస్తుందా, ఎన్డీఏలో ఎవరు కన్వీనర్గా ఉంటారు, మోడీని ఆమోదించే వాళ్ళు ఎంతమంది, అమిత్ షాని రేపు ఎటువంటి బాధ్యతలకు వాడుకోవాలి, లేదా అసలు ఎన్డీఏ అధికారంలోకి వస్తుందా రాదా అనే విపరీతమైన చర్చ జరుగుతుంది. బీజేపీ పార్టీలో కూడా మోడీకి కొంత వ్యతిరేక వర్గం తయారైనట్టుగా కూడా కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అలాంటి ఆ పనుల్లో చంద్రబాబు టీడీపీ కార్యకర్తలు నిమగ్నమై ఉంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మొదలు పెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక పెద్ద ఫేక్ ప్రపంచం ఒక ఫేక్ వార్తల్ని పుట్టించి ప్రజల మధ్యకు వదిలి అలజడి సృష్టించటానికి ఏవో ఒకటి వాళ్ళు దారులు వెతుకుతూనే ఉంటారు. ఇలాగ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు అనే ఒక ట్వీట్ను వదిలి రేపు వాళ్లే వాళ్ళ నాయకులు కానీ, వాళ్ళ గూండాలు కానీ, వాళ్ళ ప్రైవేటు సైన్యం కానీ, లేదా కడప నుంచి వచ్చిన చాలామంది కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద వాళ్లే దాడులు చేసి ఇదిగో టీడీపీ నాయకులు దాడులు చేస్తూ ఉన్నారని కేసులు పెట్టినా, లేదు కేంద్రాన్ని కలగజేసుకోమని అడిగినా, లేదు సుప్రీంకోర్టుకు వెళ్తాం, గవర్నర్ దగ్గరికి వెళ్తాం, అవసరమైతే రాష్ట్రపతి దగ్గరికి వెళ్తాం అనే కొన్ని కార్యక్రమాలని ఆల్రెడీ రూపొందించినట్టుగా కొంత ఇంటర్నల్ సమాచారం వస్తూ ఉంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. టీడీపీ వాళ్ళు వచ్చి దాడి చేస్తారా, జనసేన వాళ్ళు వచ్చి దాడి చేస్తారా అనే దానికంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే మీ మీద కొన్ని ప్రైవేటు మూకలు దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ నుంచి మీరు తప్పించుకోవాల్సిన అవసరం ఉంది. టీడీపీ రాగానే మీ అందరి మీద దాడి చేస్తుంది, జనసేన కార్యకర్తలు రెచ్చిపోయి వాళ్ళందరినీ వీరబాదుడు బాదుతారు అని అనుకోవటానికి లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు రేపు ప్రభుత్వంలోకి వచ్చినా కూడా వాళ్ళు చక్కబెట్టుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అలాంటి పరిస్థితులన్నింటినీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించి మరీ దిగిపోవటం జరిగింది. చిట్ట చివరకు ఈ ఖజానాలో ఒక్క రూపాయి కూడా లేకుండా ఖాళీ చేయటం కోసం వాళ్ళకు కావలసిన ఈ కాంట్రాక్టర్లందరికీ డబ్బులు ఇచ్చుకోవటానికి కూడా చివరి ప్రయత్నాలు కూడా చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఈ ఉద్యోగులు ఎవరు భయపడకుండా ఉండటం కోసమో, లేకపోతే ఈ బినామీ ఆస్తులు వీటన్నిటినీ జగన్మోహన్ రెడ్డికా, లేకపోతే ఈ సజ్జల రామకృష్ణారెడ్డికా, లేకపోతే ముఖ్యమైన నాయకులు ఎవరైతే ఉన్నారో విజయసాయిరెడ్డో మరొకళ్ళో మరొకళ్ళో వాళ్ళ పేరు మీదగా బదలాయించుకోవడం కోసం గెలిచేది మేమే అని మొన్నటిదాకా ఊదరగొట్టి మళ్ళీ కనిపించకుండా పోయారు. వాళ్ళు అనుకున్న పని ఏదైనా జరిగిందో జరగలేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అలజడి సృష్టించటానికి వైఎస్ఆర్ పార్టీ మోకలు బయలుదేరబోతున్నాయనేది దీని ద్వారా మనకు అర్థమైపోవటం లేదు. తస్మాత్ జాగ్రత్తగా ఉండవలసింది మాత్రం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మాత్రమే. మీ మీద టీడీపీ వాళ్ళు జనసేన దాడులు చేసే కంటే కూడా మీ సొంత పార్టీ మోకలే మీ మీద దాడి చేసే అవకాశం ఉంది. ఇది గుర్తుంచుకోవాలి. ఇదే ఈరోజు kundabaddalu.